కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో నార్త్ రాజుపాలెం వినాయక కాలనీలో అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన మరియు పెద్ద కాలువ కట్టపై గుడిసెలు వేసుకుని ఉన్న గిరిజనులకు పక్కా ఇల్లు ఇప్పించాలని కోరుతూ బీజేపీ జనసేన నాయకులు తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పోట్లూరి శ్రీనివాసులు మాట్లాడుతూ అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన సమాచారం తెలిసిన వెంటనే గిరిజనులకు నిత్యావసర సరుకులు, బట్టలు, నగదు అందజేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా వినాయక కాలనీలో కాలువ కట్టపై గుడిసెలు వేసుకుని జీవిస్తున్న గిరిజనులకు వెంటనే ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా ఇళ్లు కట్టించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చర్చల ప్రసాద్, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మురళీకృష్ణ, దాసరి శరవణ, దాసరి పోలయ్య, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గిరిజనులు బీసీలు వాళ్ళ పొలాల్లోకి పోనీయకుండా కాలువ కట్ట మీద కంచేసి ఆ పొలాల్లోకి దారి లేకుండా చేసి గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు పంటలు పండించుకునే విధంగా పండించుకోకుండా వాళ్ళు అల్లు రామచంద్ర అంతా అల్లాడిస్తున్నాడు ఆయన. మేము అడిగేది ఒకటే, ఆయన కాలువ కట్ట మీద వేశాడు కంచె, ఆ కంచె తీసి నీ పొలంలో వేసుకో, అంతేగాని కాలువ కట్ట మీద కంచేసి వాళ్ళని దారి పోని పొలంలో పోనీకుండా దారి లేకుండా చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది మంచిది కాదు. అనుషారెడ్డి గారు, మీరు కానీ ఒక వారం రోజుల లోపల ఆ కంచె తొలగించకుండా ఉంటే మీ ఇంటి ముందే మేము నిరాహార దీక్ష కూర్చుంటాం. మా భార్య పిల్లలు మొత్తం అందరు కూర్చొనేసి మాకు లేదు, ఇంకా మా పొలాలు పోనీకుండా మా పొలాలు పంటకుండా ఆ పొలాల్ని బీడుగా మార్చే మారిపోయినాయి. అందుకని మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నాం కాబట్టి మీ మేము మీ ఇంటి ముందు కూర్చొనేసి నిరాహార దీక్ష చేస్తామని ఈ విధంగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీరు కోర్టులో కేసులు వేసాము, కోర్టులో కేసులు వేసుకోండి, ఏమన్నా వేసుకోండి, మేము న్యాయసమ్మతంగా మేము అడుగుతున్నాం. మా పొలాల్లోకి దారి పో దారి ఇవ్వండి, ఆ కంచె తొలగించండి అని చెప్పి మేము అడుగుతున్నాం. కానీ ఇంకా వేరే విధంగా మేము అడగట్లేదు. కనీసం ఇప్పుడు నువ్వు ఆ పొలంలో నువ్వు దారి ఒక సెంటు భూమి అన్న ఇచ్చి దారి ఏర్పాటు చేస్తే దానికి ధర కూడా కట్టి మీకు చెల్లిస్తాం. అందుకని మీరు వచ్చి మాతో మాట్లాడి మనం సామరస్యంగా దీన్ని పరిష్కారం చేసుకోవాల్సిన విషయాన్ని మీరు ప్రతిదానికి మీకు డబ్బు ఉందని చెప్పని కోర్టులో కేసులు వేయడం, అధికారులను బెదిరించడం, అక్కడ వచ్చిన నాయకులను బెదిరించడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ విధంగా కానీ ఇదే చర్యలు కానీ కొనసాగిస్తే మేము ఒక పది రోజుల తర్వాత మీ ఇంటి ముందే ఆమరణ నిరాహార తీసుకొని మేము మా ప్రాణాలను వదులుకుంటాం. దానికి మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. కోర్టు కేసులు మమ్మల్ని ఆపలేవు, అది మన మనసులో పెట్టుకోండి. మేమేమి దౌర్జన్యంగా మేము చేయట్లా, మేము న్యాయ సమ్మతంగా మీతో మాట్లాడుతున్నాం.
పోలయ్య, నేను జిల్లా లెవెల్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా బాండ్ లెవెల్లో పనిచేస్తున్నాను మరియు జనసేన జిల్లా ఎస్టీ విభాగంలో పనిచేస్తున్నాను.
శనివారం రోజు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కొడవలూరు మండలంలోని నార్త్ రాజుపాలెంలోని వినాయక నగర్ గిరిజన కాలనీ ఒక ఇరవై ఐదు కుటుంబాలు అక్కడ నివసిస్తున్నారు. ఆ కుటుంబాలు కరెంట్ షార్ట్ సర్క్యూటో లేక ఏందో కానీ తెలియదు, కానీ అక్కడ నాలుగు ఇళ్ళు ఖాళీ బూడిదైపోయినాయి. కానీ వాళ్ళకి కట్టుకున్న బట్టలు ఉన్నాయి కూడా అవి కూడా కాలిపోయినాయి. చిన్న చిన్న పిల్లలు ఉండరు అక్కడ. ఆ సమయంలో మాకంటే ముందు ఇన్ఫర్మేషను మన కోవూరు ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు తెలిసిన తెలిసిన వెంటనే మరియు ఆమె ఆమె సిబ్బందితోటి మరియు మన కొడవలూరు ఎంఆర్ఓ గారైనా కూడా మేడం కూడా వచ్చి ఆడికి ఇన్స్పెక్షన్ చేయటము, వాళ్ళని విచారించటము, వాళ్ళకి మేడం గారు ఆర్థిక సహాయం చేయటం చాలా సంతోషము. ఈ విషయమై మాకు తెలిసిన వెంటనే మేము వెళ్ళి చూసి అక్కడ ఉన్న గిరిజనుల్ని వాళ్ళ పరిస్థితులు కనుక్కొని అడిగినప్పుడు, సార్ మేము కొన్ని గత రోజుల నుంచి ఇక్కడే మేము గుర్తు చేసుకుని ఉన్నాము, ఇదే మాదిరిగా లాస్ట్ ఇయర్ కూడా మాకు ఇల్లు కాలిపోయినాయి. ఈ విషయమై మాకు కలెక్టర్ గారికి అందరికీ తెలియజేసాము. అప్పుడున్న ప్రభుత్వం మాకేం అండగా లేదు, ఈ ప్రభుత్వం చేస్తారని చెప్పని వాళ్ళు అడగడం తెలిసింది. ఈ లోపల మేడం గారు హామీ ఇవ్వటము, మీకు పక్కా గిరిజనులకు ఇల్లు కట్టించడం చెప్పటము, అదే మాదిరిగా ఎంఆర్ఓ కూడా వాళ్ళకి ఆర్థిక సాయం కింద రైసు నిన్నే సప్లై చేయటం జరిగింది. మరియు ఈరోజు మా జనసేన ఇది మా బీజేపీ అధ్యక్షులైన పోట్లేరు శ్రీనివాసరావు ఈరోజు ఇక్కడ రావటం, ఎంఆర్ఓ దగ్గర సమావేశం చేయటం, మేడం అని అడగటం, మేడం గారు వాళ్ళకి బీద